भ्यो नमः नीला तुङ्गस्तनगिरितटे सुप्तमुद्बोध्य कृष्णं पारार्ध्यं संश्रुतिशतशिरःसिद्धमध्यापयन्ति स्वचिष्टायां स्रजि निगळितं या बलात्कृत्य पुङ्क्ते गोदा तस्यै नम इदम इदमिदं भूय एवास्तु भूयः अण्डाल्दिव्यतिरुवडिगळे शरणं प्रिय भगवद्बन्धुलार धनुर्मासव्रतम् మానవ జీవితాలన్నింటినీ కూడా ఒక క్రమబద్ధంలో జరిగేలా చూసుకోవడానికి వ్రతాలు అనేటువంటివి ఎలా ఉపయోగపడతాయో అందులో ధనుర్మాస వ్రతం యొక్క ప్రత్యేకత ఏమిటో మనం ప్రతిరోజు కొంచెం కొంచెంగా చెప్పుకుంటూనే ఉన్నాం ముప్పై రోజులకి ముప్పై పాసురాలను అందించినటువంటి ఆండాళ్ళ తల్లి ఇవాళ మనకి పద్దెనిమిదవ పాసురంలో ప్రవేశపెడుతోంది మన్ని ముందుగా పాసురం అనుసంధానం చేసుకుందాం மதகளித்தன் ஓடாத தோல் வளையம் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தங் கமஜம் குஜலி கடை திருவாய் வந்து எங்கும் கோஷி அஜைத்த நகான் மாதவி பந்தல் மேல் பல்கால் குய் நலங்கள் கூவினகான் பந்தாரு விரலி உன்மைத்தனன் பேறுபாட செந்தாமரை கையால் சீரார் வளைையொழிப்பா வந்து திறவாய் மகிழ்சிந்து ஏலோரியவாய் శరణం నంద నందగోపాలన్ మరుమగళే నెన్నా ఇవాళ్టి పాసురంలో శ్రీకృష్ణుడికి పట్టమహిషి అయినటువంటి నీళాదేవిని నిద్ర లేపడంగా చెప్తున్నారు అన్నమాట నీలాదేవికి సంప్రదాయంలో నప్పిన్నా అని పేరు నప్పెన్న అంటే నల్పెన్న మంచి చిన్నదన్నమాట బంగారు మొలక లాంటిది అందుకని నప్పెన్న నప్పెన్న ఓ చిన్నదానా అని మన వాళ్ళు పిలుస్తూ ఉంటారు చూడండి అలాగే వాళ్ళు నప్పిన్న నప్పెన్న అని పిలుస్తారు అనమాట దాంట్లో అయ్యి నీలాదేవి ఎవరండి సాక్షాత్గా కుంభుడు అని కృష్ణుడికి మేనమామ కూతురు అనమాట అయితే వాళ్ళ మేనమామ ఒక పోటీ పెట్టాడు ఏడు వృషభాలున్నాయి వాటిని ఎవరైతే లొంగదీసి ముకుతాడు వేయగలుగుతారో వాళ్ళకే మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను అని ఒక పోటీ పెట్టాడు పెట్టేటప్పటికీ కృష్ణుడు ఆ ఏడు వృషభాలని అవలీలగా ఓడించి కట్టివేసి నీళాదేవిని పెళ్లి చేసుకున్నాడు అని ఈ పేరు మనకి అంత సంప్రదాయపరంగా శ్రీ భూ నీళా సమేత నీలాదేవి నీళాదేవి అని మామూలుగా రుక్మిణీదేవి కృష్ణావతారంలో ప్రధానమూర్తి అయినప్పటికీ కూడా కొన్ని గ్రంథాల్లో రుక్మిణీదేవి రాదు సంప్రదాయ గ్రంథాల్లో నీలాదేవికే ఎక్కువ ప్రాధాన్యాన్ని ఇస్తూ ఉంటారన్నమాట అలాంటి నీలాదేవి కోడలో తెలుసండి ఉందు మదగళిత్తన్ ఓడాద తోళ్ళయన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయి ఏనుగులు ఉన్నాయనుకోండి వాటికి గండస్థలాల మీద చెక్కిల మీద మదజలం ఊరుతూ ఉంటుంది అలాంటి మదజలమును స్రవించేటువంటి ఏనుగులు కలిగిన ఓ నందగోపాలుడా అని ఒక అర్థం చెప్తారు అలాంటి ఏనుగుల్ని అవలీలగా ఓడించే నందగోపాలుడా అని ఒక అర్థం చెప్తారు అసలు నీవే ఒక ఏనుగువయ్యా అంటూ ఒక అర్థం చెప్తారు మూడు అర్ధాలు చెప్తారనమాట ఇక్కడ అలాంటి నందగోపాలుడు యొక్క మరు చాలా ఆ ఇష్టము కలిగినటువంటి చిన్నారి కోడలా నిద్రలేవమ్మా అని పిలుస్తారు ఎందుకండి ఆవిడ కుంభుడి కూతురి కదా ఓ కుంభతనయా లేవమ్మా అని అనొచ్చు కదా అంటే అది కాదుట స్త్రీలకి ముందు ఎప్పుడూ కూడా అత్తవారింటి పేరు చెప్పుకొని తర్వాత పుట్టింటి పేరు చెప్పుకోవడం అనేటువంటిది ఒక సంప్రదాయం అంట దీన్ని మనకి రామాయణంలో కూడా చూపిస్తారు సీతాదేవి తనను తాను పరిచయం చేసుకుంటూ స్నుషా దశరథస్యాహం జనకస్య సుతాన్ నేను దశరథ మహారాజు గారి యొక్క కోడల్ని గారి పుత్రిని అని ముందు మామగారి పేరు చెప్పి ఆ వంశం యొక్క గొప్పతనానికి నమస్కరించి తర్వాత తన పుట్టింటిని చెప్పుకుంది అని చెప్పి ఇవన్నీ ఒకప్పుడు చాలా ప్రసిద్ధమైనటువంటి సంప్రదాయాలు అనమాట అత్తింటి పేరు ముందు చెప్పాలి అనేటువంటిది ఆ సంప్రదాయాన్ని గోదాదేవి మనకి పాసురంలో పాటిస్తూ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయి నందగోపుని యొక్క కోడల నిద్ర లేచి రావమ్మా ఎలా ఉంది ఉందిటావిడ కందం కమజం కుజలి కడై రవాయి చాలా అందమైన పువ్వులు పెట్టేసుకుందట తల నిండా అవి సంపెంగలుట సన్నజాజులుట గుబాళిస్తూ ఉన్నాయిట అలాంటి పుష్ప పరిమళాలని గుబాళించేటువంటి మాలికలు ధరించినటువంటి ఓ నీలాదేవి అని చెప్పి ఆవిడ కేశ సౌందర్యాన్ని కూడా అండాల తల్లి ఇందులో చాలా అద్భుతంగా వర్ణిస్తుంది వందు ఎంగుం కోజి అజయత్త నగాన్ అమ్మ అంతటా కూడా కోజి కోళ్ళు లేచాయి అవి కుక్కురు కో అనేటువంటి సుప్రభాత చిహ్నాలని శబ్దాలుగా మనకి వినిపిస్తున్నాయి అంతేకాదమ్మా మాధవి పందల్ మేల్ పల్కాల్ కుయిలనంగల్ కూవెనగాండ్ కుయిలనంగల్ ఇంకా కోకిలలు ఉన్నాయి అవి మాధవి లతల మీద పందిర్ల మీద చక్కగా వాలి ఆ కోకిలన్నీ కూ అనుకుంటూ మంచి మధురధ్వనులు చేస్తున్నాయి అటు కోడి చేస్తోంది ఇటు కోకిలా చేస్తోంది అనేటువంటివి సుప్రభాత చిహ్నాలుగా చెప్తూ పందారు విరలి ഉന് മൈത്ത്േരു പാട ఏమీ ఎక్కడా శబ్దం వినపడడం లేదు ఆవిడ లేచి వస్తున్నట్టు ఆ చిన్న కన్నం ఉంటే అందులోంచి ఇలా చూసారట చూసాడు చేతిలో బంతి పట్టుకుని ఇలా తిప్పుకుంటూ ఉంటాడు ఓహో బంతి ఆటతో ఉన్నావా పందారు విరలి ఆ బంతిని చేతితో అందంగా పట్టుకున్నటువంటి ఆ వేళ్ల యొక్క సౌందర్యాన్ని కూడా వర్ణిస్తూ పేరు నేరుపాడ నీ ప్రియుడు నీ బావ నీ సఖుడు నీ మనాళ్ళను అలాంటి స్వామి యొక్క కీ కీర్తిని పాడుతూ మేమందరము వచ్చామమ్మా ఇక్కడికి కయ్యాల్ సందామరైక్కరారు అలయ్యొలిప్ప ఆ చెయ్యంతా శంత అమరక్క ఒక అందమైనటువంటి పద్మం ఎలా ఉంటుందో అంత సుకుమారంగా ఉన్నటువంటి చెయ్యిట అలాంటి చేతితోటి నువ్వు ఒక్కసే సీరారు లిప్ప ఆ తలుపు అలా తీస్తుంటే గాజులన్నీ కూడా గలగలగమని శబ్దించేలాగా శ్రవణపేయంగా ఒక మధురధ్వని వచ్చేలాగా వంద్ తీరవాయ్ మగి ఏలో రెంబావాయ్ అమ్మ అలా వచ్చి మా అందరికీ ఆనందాన్ని కలిగించాల్సింది అనేటువంటి అర్థాన్ని పై పై అర్థంగా నప్పి నపిరాటిని నిద్రలేపినట్లుగా మామూలుగా పాసురార్థంగా చెప్తారు అనమాట ఇందులో కొన్ని విశేషార్థాలు మనకి పెద్దల వ్యాఖ్యానంలో అనుగ్రహించారు ఇక్కడ భగవంతుడిని గజంతో పోల్చారు ఈ పాసురంలో గజం యొక్క వ్యాఖ్యానాన్ని చాలా చేస్తారనమాట ఏనుక్కి భగవంతుడికి కొన్ని పోలికలు చెప్తారని ఏనుగు ఏం చేస్తుంది మొట్టమొదట తన మీద అది ఎప్పటికప్పుడే నిత్యనూతనంగా కనిపిస్తుంది రోజు చూసేదైనా సరే అక్కడ అలాగ చూసామనుకోండి ఆహా ఏం తొండం ఏం చెవులు ఏం రూపం అని ఎప్పటికప్పుడే చూడాలనిపిస్తుంది భగవంతుడు కూడా అప్పొజుదై కప్పోజుదని నారా అప్పటికప్పుడు అతృప్త అమృతంలాగా కనిపిస్తూ ఉంటాడు అనేది ఏనుగుతో పోలికగా చెప్తారు అనమాట అలాగే ఏనుగు ఏం చేస్తుంది తన మీద ఎక్కాలంటే తానే తన కాలు వంచి దాని మీద ఎక్కించుకుని పైకి కూర్చోపెట్టుకుంటుంది అలా భగవంతుడు కూడా మనకి పర్యంక విద్య అని చెప్పుకున్నాం అందులో తన కాళ్ళ మీద ఈ జీవుణ్ణి ఎక్కించుకుని అలా పైకి ఎగరేసి ఇలా ఒళ్ళో కూర్చోపెట్టుకుంటాడు అనేటువంటిది ఆ గజ చిహ్నంగా ఒక అందమైనటువంటి పోలికలు పోలి అంతేకాదు ఏనుగు నిన్ను కట్టేయాలి అని అనేటప్పటికి తానే తాడు తీసుకొచ్చి ఇస్తున్నాడు తనని కట్టడానికి తానే ఇస్తుంది అలా భగవంతుడు భక్తి అనేటువంటి తాటినిచ్చాట నన్ను కట్టేయండి ఈ తాటితోటి అన్నట్లు ఏనుగు ఒక పెద్ద బియ్యం బస్తాడు అక్కడ పెట్టామనుకోండి ఆ బియ్యం తినేసింది అనుకోండి అన్ని చల్లా చెదురు అయిపోతే కొన్ని వేల మందికి చీమలకి అది ఆహారంగా లభిస్తుంది అలాగే భగవద్ ఆలయాల్లో చేసేటువంటి ప్రసాద వినియోగం కొన్ని కోట్ల మంది భక్తులకి అందుతుంది అనేటువంటిది కూడా ఇంకా అది మదజలం స్రవిస్తూ ఉంటుంది ఏనుగు మంచి ఏనుగు అని చెప్పడానికి అలాగే ఇక్కడ కరుణా కటాక్షము అనేటువంటి జలాన్ని స్వామి ఎప్పుడు కూడా దయా అనేటువంటి జలాన్ని వర్షిస్తూ ఉంటాడు అని ఇంకా చాలా చాలా పోలికలు చెప్తారు అలాంటి ఏనుగుతో పరమాత్మని పోల్చారు వీటన్నిటికంటే కూడా ఆళ్వార్ల పాసురాల్లో ఏనుగు లాంటి కన్నయ్యని కన్న తండ్రి అని నందగోపాలు పిలిచినటువంటి మంచి పాసురాలు కూడా మనకి కనిపిస్తాయి అన్నమాట అలాంటి ముందు మదగళిత్తన్ ఓడాద తోల్వలయన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయి నందగోపుని యొక్క కోడలా అంటారు ఈ కోడలు అడుగుపెట్టిన తర్వాత అన్ని శుభాలే జరిగాయంటారు లోకంలో కూడా మనకి ఒక నమ్మకం ఉంది ఏమిటంటే అమ్మాయి అడుగు పెట్టిందండి ఆ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోయింది అని అదే కోపంగా చెప్పుకోవాలనుకోండి ఇది ఏ క్షణాన్ని అడుగు పెట్టిందో ఇల్లంతా కూడా అయ్యో ఇలా అయిపోయింది అని మంచికి కానీ చెడుకు కానీ అడుగు పెట్టడం అనేటువంటిది ఒక సంప్రదాయంగా తీసుకున్నట్లుగానే ఈవిడ అడుగు పెట్టేటప్పటికి ఆ రేపల్ల రేపల్లంతా కూడా అష్టైశ్వర్యాలతోటి వెలిగిపోయింది అనేటువంటి అర్థాన్ని చెప్తూ కంధం కమజం కుజలి కడై తిరువాయి కేశపాశం అంతా కూడా గంధాలతోటి సుగంధాలతోటి పరిమళాలతోటి ఒక్కసారి గుప్పమనేటువంటి సువాసనలతోటి ఉంది ఆ సౌందర్యము అని చెప్పడంలో మనం కూడా భగవంతుడికి రకరకములైనటువంటి పుష్పములతోటి పరిమళించే పుష్పాలతో పూజ చేయాలి అని బయటకు చెప్తూనే మీరు పరిమళించే గుణాలు కొన్ని అలవాటు చేసుకోండి అహింసా ప్రథమం పుష్పం ఇంద్రియ నిగ్రహ సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషత ధ్యానం పుష్పం తప పుష్పం జ్ఞానం పుష్పం తదేవచ సత్యం అశ్వవిధం పుష్పం విష్ణు ప్రీతికరం భవే ఇదిగో ఈ పరిమళాలన్నీ ఒక సంపంగా ఒక సన్నజాజి ఒక మరువం ఒక మల్లె వేరు వేరు సుగంధాలను మనకి ఎలా అందిస్తాయి అలా ఈ ఒక్కొక్క గుణం మనం గనక అలవాటు చేసుకున్నామంటే సమాజానికి ఉపయోగపడతాం తద్వారా భగవత్ సేవకు కూడా ఉపయోగపడతాం సమాజాన్ని మనం దైవంగా దర్శించాలి అనేటువంటిది మానవ సేవ మాధవ సేవ కాదు మాధవ సేవగా సర్వప్రాణి సేవ చెయ్యాలి అనేటువంటి మన పెద్దలు చెప్పినటువంటి నిర్వచనాన్ని కూడా మనం ఇక్కడ చెప్పుకో అని అంటారనమాట వందు వంతు ఎంగు కోజి యజత్త అంతా కూడా కోళ్ళు కూస్తున్నాయి అంటారు ఇందులో కోడిని కోకిలని రెండింటిని తీసుకొని వస్తారు వీటిని మళ్ళీ సంప్రదాయంగా చాలా మంచి అర్థం చెప్తారు ఒక వైష్ణవుడు అనేవాడు ఎలా ఉండాలి అసలు వైష్ణవుడు అంటే ఏదో పొడుగ్గా బొట్టు పెట్టుకున్నవాడు అని కాదు భగవంతుడిని నమ్మిన ప్రతివాడు వైష్ణవుడే ఎందుకంటే విష్ణు అంటే వ్యాపించి ఉండుట అని అర్థం వ్యాపించిన భగవత్తత్వాన్ని అంగీకరించిన వారందరూ శ్రీవైష్ణవులే అవుతారన్నమాట ఆ శ్రీవైష్ణవులు ఎలా ఉండాలి అంటే భగవద్ రామానులు చెప్తారు ఒక కొక్కైపోలు కోహిపోలు అని ఏదో ఒక తమిళంలో ఒక ఇది ఉంది అన్నమాట కొంగలా ఉండు కోడిలా ఉండు ఉప్పులా ఉండు అనేటువంటి మాటలు కొన్ని చెప్తారు ఇదేమంటే బాబు శుభ్రంగా మనుషుల్లా ఉన్న వాళ్ళని పట్టుకుని కొంగలా ఉండు కోడిలా ఉండు ఉప్పులా ఉండు అంటారు అంటే ఎంత మంచి అర్థాలు ఉంటాయో అందులో కోడి ఏం చేస్తుంది ఎంత తుక్కు పడేసినా సరే తుక్కునంతటినీ పక్కలకి తీసి అందులో ఏది ముఖ్య అర్థమో దాన్నే తీసుకుంటుంది అదే ఆహారంగా తీసుకుంటుంది అలాగే మన చుట్టూ ప్రాపంచిక విషయాలన్నీ కూడా అబ్బో మన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటాయి అన్నిటి ప్రభావం మనమీకి తెచ్చుకోకూడదు వాటన్నిటినీ పక్కన పెట్టి మనకి ఏది అవసరమో కోడి ముఖ్య ఆహారాన్ని తీసుకున్నట్లు మనకి ముఖ్యమైనటువంటి దాన్ని మనం స్వీకరించాలి అనేది కోడిలా ఉండు అనడానికి అనమాట ఇంకా కొంగలా ఉండు అంటారు కొంగ ఏం చేస్తుందంటే తపస్సు చేస్తుంది డాంబికమైన తపస్సు అయినా దాని ఏకాగ్రత చాలా గొప్పది చాలా చేపలు దగ్గరికి వచ్చేదాకా అది కదలదు మెదలదు మనకి చిన్నప్పటి నుంచి ఏదో కోడి కొంగ ఒక ఎండ్రీ అని ఒక కథలు చెప్తూ ఉంటారు చిన్నప్పటి నుంచే కూడా దగ్గరగా చాలా చేపలు వస్తే గానీ అది ఏకాగ్రత భంగం చేయలేదు పరమాత్మతత్వం దగ్గరికి వస్తే గానీ నీ ఏకాగ్రత భంగం కాకూడదు భగవంతుడి మీద నిశ్చల ధ్యానం కలిగి ఉండాలి అని అనడానికి మనకి కొంగలా ఉండమని చెప్తారు ఇవన్నీ బాగానే ఉన్నాయండి ఉప్పులా ఉండడం ఏమిటండి అని అసలు ఇదే చాలా విశేషార్థం అంటారు మనం ఎంత మధుర పదార్థాలు చేసుకున్నా కూడా ఎన్ని పిండి వంటలు చేసుకున్నా కూడా వాటన్నిట్లో నువ్వు ఉప్పు అనేది లేకపోతే ఆ పదార్థానికి రుచి ఉండదు దీనికి భాగవతంలో వ్యాఖ్యానాల్లో కథ కూడా చెప్తారు నేనంటే నీకు ఎంత ఇష్టం కృష్ణ అని అడుగుతుంటే నువ్వంటే వెన్నంతా నువ్వంటే పాలంతా నువ్వంటే మేగడంతా అని అందరి ఇష్టాలు చెప్తున్నాడు రుక్మిణీదేవి వచ్చేటప్పటికి మరి నేనంటేనో అంటే ఉప్పు అంత ఇష్టం అని అన్నట్టు ఆవిడ అందరూ నవ్వారట ఆవిడ కొంచెం మొహం చిన్నబుచ్చుకుందిట నలభై రోజులు రతం చేసి నలభై ఒకటో రోజు ఊరంతా భోజనాలకు పిలిచి బ్రహ్మాండమైన పదార్థాలను చేసి వాడిని విస్తట్లో వేసి తినమనేటప్పటికీ ఒక్కొక్కటే తినడం అబ్బే ఏం లేదు అనుకోవడం అయ్యో రుచి లేదు అనుకోవడం ఉప్పుకి రుచి అని పేరు అనమాట అందువల్ల చూసావా ఉప్పు లేకపోతే ఎలా తినలేకపోయామో రుక్మిణి నువ్వు లేకపోతే నేను అలా ఉండలేను అనే అర్థాన్ని చక్కగా అక్కడ చెప్తారు మనం రుచిలా ఉండాలి అంటే మిగిలిన వారితో కూడినప్పుడు ఎంత అవసరమో అంతవరకే మనం మాట్లాడాలి ఎక్కువ మాట్లాడడం అంటే ఉప్పు కషాయం అయిపోయి తినలేకుండా ఉన్నట్టే బాబు వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా అనిపిస్తుంది అసలు వెళ్ళకపోతే ఉప్పు లేనిది అయిపోతుంది ఇలాగా కోజి అజయత్తనగా మాధవి పందల మేల్ పల్కాల్ కుయినలంగల్ కూవినగా ఇక్కడ కోడి కోకిల అనేటువంటిది ఆళ్వార్లు ఆచార్యులు అనేటువంటి సాంప్రదాయకమైనటువంటి ఒక గొప్ప అర్థాన్ని కూడా మనకి చెప్తారు పందార్ విరలి ఉన్న మైతనన్ పేరు పాడ శంతామరైక్కయ్యాల్ శ్రీరార్ వలయలిప్ప చాలా విశేషమైన సంప్రదాయ అర్థం చెప్తారు భగవద్ రామానుజులకి తిరుప్పావై జీయర్ అని పేరు ఎప్పుడు తిరుప్పావై చదువుకుంటూ ఉండేవారు అనమాట వారు పెరే ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పటికి వాళ్ళ అమ్మాయి ఇలా తలుపు తీసి భిక్ష వేయబోయింది అది చూసేటప్పటికి ఆయనకి ఈ పాసరం గుర్తొచ్చింది గుర్తొచ్చి ఒక్కసారి మూర్చపోయారు నాన్న నాన్న రామానుజుల వారు పడిపోయారు అని చెప్తే ఏ అమ్మా నువ్వు తలుపు తీసి ఆయనకి భిక్ష వేసేటప్పుడు ఉందు మదగలిస్త పాసరం చదువుతున్నావా అని అడిగారు తండ్రి అంటే ఇవిడు ఇలా తలుపు తీయడం ఆ పద్మం లాంటి చేతితోటి అలా భిక్ష వేయడం అదంతా కూడా ఒక్కసారి నప్పిన్న పిరాటి సాక్షాత్కరించినట్లుగా ఆయన అనేటువంటి విషయాన్ని కూడా చెప్తారు అనమాట అందుకని ఇక్కడ అంతేకాదు నెమలి కేశపాసం అంటారు కాషాయ శోభి కమనీయ శిఖాని వేసం ముడి ఉంటుంది మిగిలిన వాళ్ళు మున్ననము చేయించుకుంటారు రామానుజుల వారు లాంటి యతీశ్వరులందరూ కూడా చాలా చక్కగా ముడి వేసుకుంటారు అని మరి వాళ్ళ దాంట్లో దివ్యక్షేత్రాన్ని మనం చెప్పుకోవాలి అంటే తిరునరయ్యూర్ తిరునరయ్యూర్ అనే దివ్యక్షేత్రాన్ని మనం దివ్య తిరుపతిగా చెప్పుకోవాలి ఇందులో మనకి నాచియార్ కోయిల్ అంటారు దాన్ని మొత్తం దివ్య దేశాలు అన్నిటిలోనూ కూడా అమ్మ పేర ఉన్నటువంటి అత్యద్భుతమైన దివ్య దేశము ఈ నాచియార్ కోయిల్ ఈ వందు మదగళిత పాసురం వల్ల మనకి తెలుస్తుంది అనమాట ఇలాగా మనకి ఉందూ మదగళిత్తలో భగవంతుడిని ఏనుగుతోటి పోలుస్తూ నందగోపుడు ఏనుగులు కలవాడని చెప్పు నందగోపుల దగ్గర మనకి ఆవులు పశువులు మేకలు ఇవి కనపడతాయి కానీ ఏనుగులు ఎక్కడ కనిపిస్తాయండి అంటే ఏనుగులు అంటే కలభము చిన్నవాడు కృష్ణుడు అనేటువంటి ఏనుగు కలిగినటువంటి వాడు అని అందమైన అర్థాన్ని సమన్వయిస్తూ ఆయన గారి కోడలు కాబట్టి ఈవిడ నీలాదేవి చాలా అద్భుతమైనటువంటి అత్తింటికి పుట్టింటికి పేరు తెచ్చినటువంటి ఒక ఇల్లాలుగా ఆవిడ్ చెప్తూ వైష్ణవ సంప్రదాయంలో పురుషకారము అనేటువంటి ఒక సిద్ధాంతం అంటే తండ్రి కోపంగా ఉన్న అమ్మ మన తరఫున మాట్లాడినట్లుగా మన పాపాలు చూసి భగవంతుడు దూరం చేసిన అమ్మ పురుషకారం చేస్తుంది అని పురుషకార భూతురాలైనటువంటి తల్లి ఆవిడ వెలిసిన ఊరు తిరునరయ్యూరు నాచియార్ కోయిల్ అని అన్నట్లుగా ఇన్ని విశేషార్థాలు అన్నిటినీ కూడా ఆండళ్ళ తల్లి మనకి ఈ పాసరంలో అందించింది తెలుసుకుంటూ ముందుకు సాగుదాం జై మనకి